పుట్టమట్టి ఉంది కదండి, ఈ పుట్టమట్టి అయితే ఇప్పుడు మేము మూలికలుగా వాడతాము. మేము అది చూపిస్తాం మీకు. ఇప్పుడు పుట్టమన్ను తీసుకున్నాము. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి అయితే ఈ మా మేకకైతే ఈరోజు కుక్క కరిసింది, దానికి ఇది పోస్తాను. గిన్నె తీసుకున్నాను, దాంతో పుట్టమన్ను అయితే తీసుకున్నాను. మిస్ ఇవైతే మెత్తగా మొత్తం నానబెట్టి పిండిలాగా అయితే చేస్తాను.
మీరు అంటే ఎలా చేస్తారు కానీ మేమంటే ఎలా చేస్తాము.
ఇది పిండిలాగా చేసి అయితే
కూడా ఇది.
Odik shopping bagan nai. Indra iba la khala meta.
ఇప్పుడు మొత్తం అయితే పిండిలాగా అయితే చేసాను. ఇదిగో మొత్తం పిండి అయిపోయిన తర్వాత అయితే కొంచెం వాటర్ కలుపుతాను. ఇదైతే పుట్టమట్టి తెచ్చి కొంచెం వాటర్ కలిపి అయితే ఇక్కడ మొత్తం కలిపాను. ఇది పిండిలాగా చేసి మొత్తం అయితే కలిపేసాను. ఇప్పుడైతే కొంచెం వేడి చేసి అయితే మేకకైతే కొంచెం పోద్దాము. అప్పర్ పుట్టమట్టిని తెచ్చి అయితే ఇప్పుడు నేను వేడి చేస్తున్నాను పొయ్యిలో. ఇది వేడి చేశాక ఈ గొర్రెకైతే కుక్కలు కరుస్తాయి ఈరోజు. కొన్ని దంతాలు అయితే రెండు పక్కల నుంచి తగిలి ఉన్నాయి. బ్లడ్ రాకుండా రంధ్రాలు కొంచెం మూసుకునడానికి అయితే ఈ పుట్టమట్టి అయితే మేము ఈ విధంగా చేసి అయితే పోస్తాము మా గిరిజన ప్రాంతంలో అయితే. ఇవి మూగజీవి కావున మేము దానికి ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా నొప్పిలాగా అనిపించట్లేదేమో. మన మనుషులకు చిన్న దెబ్బ తగిలినా నొప్పి రానేసి రెస్ట్ తీసుకుంటాం, కానీ ఈ మూగజీవులు నొప్పిని భరించి కూడా తిరుగుతాయి. మా గొర్రెకైతే ఇప్పుడు ఈ పుట్టమన్నుతో కలిపి వేడి చేసిన మట్టి అయితే పోసాము. ఈ చూడండి కదా, రెండు పక్కలు కూడా అయితే ఈ దంతాలు అయితే తగిలి ఉన్నాయి. తల్లినైతే కుక్కలు అయితే కరిస్తాయి. ఇది దీని దీని పిల్ల అది.